నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఢిల్లీలోని ఒక కార్ కన్సల్టెన్సీలో ఉన్నా. ఇక్కడ అన్ని ప్రీమియం వెహికల్స్ ఉన్నాయి, అన్నీ కూడా బ్రాండెడ్ పెద్ద పెద్ద బండ్లు. BMW, ఆడి, ఇది బెంట్లీయా, దీని పేరు నాకు పేరు ఐడియా లేదు. ఈ బండి ఉంది బ్లాక్ కలర్, ఫోర్స్ కావచ్చు. మొత్తం ఇక జాగ్వార్, రేంజ్ రోవర్, ఆడి, BMW, ఇవన్నీ ప్రీమియం వెహికల్. వోల్వో కూడా ఉంది సార్. వోల్వో ఇది X90 అనుకుంటా, XC60, Uttarakhand registration, XC60 ఉంది. అన్ని ప్రీమియం వెహికల్స్ ఉన్నాయి. కానీ బండ్లు మనకు వీళ్ళు వీడియోలో చూపెట్టిన దానికి అసలు లైవ్లో చూసిన దానికి సంబంధం లేదు. ఈ ఫార్చునర్ ఉంది, 2017 మోడల్, 23 lakhs చెప్తుండు. 4x2 automatic, diesel బండి, డిక్కీ రీప్లేస్ అయింది. ఈ బండి కోసమే వచ్చినాం వాస్తవానికి. కానీ మనకు చెప్పిందేమో బండి జెన్యున్ అని చెప్పారు. కానీ తీరా ఇక్కడికి వచ్చి చూస్తే లాక్ వేసుకున్నాం. తార్ నేనే పానీ పీలియా తార్ డిక్కీ రీప్లేస్ అయింది. కస్టమర్ లండన్ నుంచి వచ్చిండు, ఆయననే చెప్పిండు ఒకసారి పోదాం పోదాం అంటే ఇలా దాకా తీసుకొచ్చిన. నా డిక్కీ రీప్లేస్ ఉంది చెప్పలేదు మనకు. బండ్లు అన్నీ మంచిగానే ఉన్నాయి. కానీ ఇది కూడా 2017, 16 December 17 registration. ఇది 21 లక్ష చెప్తుండు. మొత్తం ప్రీమియం వెహికల్సే ఉన్నాయి. ఇది తార్. తార్ ఓ వ్యాంగ్లరే, వ్యాంగ్లర్, సారీ, <laughs> జీప్ వ్యాంగ్లర్. ఇది బాగా కాస్ట్లీ బండి. ఇది 5 డోర్ బండి. ఇది మీకు ఈ బండి ఎట్లా తెలవాలంటే మిర్చి మొన్న మహేష్ బాబు ఒక సినిమా వచ్చింది చూడుర్రి, అందులో మహేష్ బాబు వాడే బండి ఇదే. అది రెడ్ కలర్లో ఉంటుంది జీప్ వ్యాంగ్లర్. ఇది 50 లక్షలు 60 లక్షలు ఉంటుంది. ఈ ఇండికేటర్ బల్బ్ విరిగిపోయి. ఇవి మొత్తం ప్రీమియం వెహికల్స్ ఉన్నాయి సార్. దగ్గర దగ్గర ఒక 100 కార్ల వరకు ఉంటాయి. ప్రతి ఒక్క కంపెనీ కారు ఉంది. BMW, Audi, GLA 200, ఇక రెడ్ కలర్లో GLA 200, UP 16, Noida registration ఇది. ఇది ఆడి A6, ఇది ఆడి, ఇది కూడా A6. ఒకవేళ ప్రీమియం వెహికల్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఇన్ని వెహికల్స్ ఒక్కొక్కడ నేనైతే ఢిల్లీలో చూడలేదు. ఉంటే ఒక కస్టమర్ దగ్గర 10-15 బండ్లకు మించి ఉండయి. వీళ్ళ దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయి. BMW X1 extra blue colour ఉంది. ఇది Honda Civic, Honda Accord, Honda Accord petrol. ఇది బెంజ్, ఇది బెంజ్.
ఇది ఆడి Q7 అనుకుంటా. ఇది BMW, ఇది బెంజ్, ఇది కూడా బెంజ్. చూస్తున్నా, వస్తున్నా. ఇది ఫోర్డ్ ఇండివర్, ఇది Mercedes Benz 4MATIC, Range Rover old model ఇది. అబ్బో, ఇది కూడా ఉంది. ఇది అయిపోయింది దీని పని, పక్కకు పెట్టేసి. ఇవి పనికిరావు. ఫోర్డ్ ఇండివర్లు మూడు ఉన్నాయి, హర్యానా రిజిస్ట్రేషన్. ఇగో బంపర్కు స్క్రూ ఉంది, ప్లస్ ఫుల్ పెయింట్ అయింది. పెయింట్ అయిన ఇట్లా అంటే ఇప్పుడు మీకు ఇక్కడ లప్పం వెళ్తుంది. ఇగో ఈ బండి కూడా ఉంది, ఇది కూడా ఫోర్డ్. ఇది మనకు పనికిరాదు భయ్యా, ఇది ఇండివర్ సార్, ఇండివర్ పనికిరాదు మనకు. ఫుల్ పెయింట్ అయింది, ఫుల్ పెయింట్. వీడియో బంద్ చేసింది కాదు, వీడియో రన్నింగ్లో ఉంది. కానీ ఈ ఒక్క స్టెప్ని తీసి ముంగట వేసిర్రు, సిల్ టైర్ ఉంది. ఇది కియా కార్నివాల్, కియా కార్నివాల్ ఉంది. ఇది బెంజ్, ఇది రేంజ్ రోవర్. బండ్లు అయితే ఓకే, not bad, మంచిగానే ఉన్నాయి. కానీ అన్ని ప్రీమియం వెహికల్స్ అన్నీ ఉన్నాయి. ఢిల్లీ నెంబర్ వోల్వో, వోల్వో, ఇది వోల్వో ఏంటిది ఇది? XC90 gold colour, Volvo XC90 gold colour ఇది. ఇది పరిస్థితి ఢిల్లీలో ఇట్లున్నాయి premium vehicles.
Medium cars नहीं है।
मीडियम कार्स नहीं रहते इसमें, पूरा बड़ा बड़ा गाड़ी है, देख रहे हैं ना। ये होंडा जाज है।
मिलेगी?
हाँ, ये मिलेगी, पूछो भैया से। Benz, Fortuner, BMW X1, Discover, Audi Q3. ఇది కూడా ఫార్చునర్ న్యూ షేప్. ఇది ముంగట తగిలినట్టుంది, కొత్త షేప్ చేయించి. ఆడి Q3. ఇది పరిస్థితి. ఫార్చునర్. ఓకే సార్, ఇక్కడ ప్రెజెంట్ అయితే ఢిల్లీలో ఇక్కడ ఈ వెహికల్స్ కాడికి వచ్చిన, కానీ వీడియోలకును లైవ్కు బాగా డిఫరెన్స్ ఉంది. మనోళ్ళకి ఆ విషయం తెలియదు కదా. సార్ లండన్ నుంచి వచ్చిండు, పోదాం పోదాం అంటే సరే అని మన లొకేషన్ నుంచి ఇక్కడికి గంటన్నర ప్రయాణం. ఇక్కడికి వచ్చి బండ్లన్నీ చూపెట్టిన, ఏదైనా బండి నచ్చదని అన్ని పెయింట్లు, డెంటింగ్లు, పెయింటింగ్లు ఉన్నాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.